హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. నా పేరు USHA. Vlog అయితే కంటిన్యూ అవుతుంది. చూసారు కదా, ఇవాళ మా ఇంట్లో స్పెషల్స్ ఏమైతే ఉన్నాయో మీరు చూస్తూనే ఉన్నారు కదా. క్లిక్ చేసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇంకా వీడియో మొత్తం చూసి నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఏంటనుకున్నారు ఇవాళ మా ఇంట్లో స్పెషల్ బిర్యానీ రైస్ అండి. బిర్యానీ మొత్తం కాదు, లెగ్ పీసెస్ అవేం లేవు. ఇక్కడ మా బుడ్డోడైతే అబ్బో పనిమంతుడు అయిపోయినాడు అనమాట. ఏమన్నా పని చేస్తున్నాడు చూడండి. మొత్తం వీడియో కోసం బిల్డప్ మాత్రమే మీ ముందు మా అబ్బాయి చేస్తూ ఉన్నాడు. లేకపోతే చూడండి ఎలా వేస్ట్ చేస్తున్నాడు వాటర్. ఇంకా పిల్లల కోరిక మేరకు సేమియా చేస్తున్నాను. సేమియా చేసేలోపు మా వరకు సర్ప్రైజ్ ఇచ్చేసారనమాట. ఇంకా అన్నం ఉండొద్దు, కూర ఉండొద్దు, ఏమి ఉండొద్దు, ఆదివారం ఒక్కరోజున ఇంట్లో ప్రశాంతంగా వంట వంట అంటావని నా మీద ప్రేమతోటి మా వారు ఇంకా బిర్యానీ రైస్ అయితే తీసుకొచ్చారు. ఆయనకి తెలుసు మా పిల్లలు ముక్కలు తినరు అనేసి. ఒకవేళ చికెన్ తీసుకుని వండినా కూడా గ్రేవీ మొత్తం తినేసి ముక్కలన్నీ పక్కన పెట్టేస్తామన్నమాట. అందుకని బిర్యానీలో కూడా ముక్కలు లేకుండా వట్టి రైస్ మాత్రమే తీసుకొచ్చారనమాట. చూడండి, లెగ్ పీసెస్ అవేమొద్దు, అంత నచ్చవు మా పిల్లలకి, మాకు రైస్ మాత్రమే తీసుకొచ్చారు. ఇవాళ మా స్పెషల్ ఇదేనండి. మేము చక్కగా రైస్ తీసుకొచ్చారు కదా మా వారు, తినేసామన్నమాట. ఆయన తినలేదు పాపం, ఎందుకంటే ఆయనకి బయట భోజనాలు ఉన్నాయంట. మా వారికే తీసుకొచ్చారు. ఇంకా నేను వంట ఏం చేస్తావాలే, పిల్లలు నువ్వే కదా అనేసి తీసుకొచ్చారు. చూడండి, 2 పార్సల్ తీసుకొచ్చారనమాట. 2 పార్సల్ నాకు నా పిల్లలకి సరిపోయినాయి. మా వారు బయట భోజనానికి వెళ్ళారు. మేమైతే ఇంకా రాగాల్ని వేడివేడిగా ఉంది బిర్యానీ తినేస్తూ ఉన్నాము. I mean biryani rice చక్కగా మా అమ్మ అయితే ప్లేట్లో పెట్టేస్తూ ఉందన్నమాట. నేనైతే వీడియో తీసే పనిలో మునిగిపోయాను. మా బుడ్డోడు నీళ్ళు పట్టేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా. ఇలా తలా ఒక పని చేసేస్తున్నాం అనమాట చకచక. అందులోనే బిర్యానీ వేడివేడిగా పార్సల్ రెడీగా ఉంది. పనులన్నీ ముగించుకొని ఇంక మొత్తం కలిసి కూర్చుని తినేసామంతే. ఆ తర్వాత సేమియా నేను ముందే కాసున్నాను కదా, సేమియా కాసానని చెప్పి మా వారికి తెలియదు. అబ్బో నేను హాట్ తీసుకొస్తే మీరు స్వీట్ చేసినారు అని చెప్పి నవ్వుకుని బయటికి వెళ్ళారనమాట. మా వారి కోసం బిర్యానీ ఉంచలేదు కానీ సేమియా మాత్రం మంచిగా పాలతోటి పక్కన పెట్టేశాము. ఫస్ట్ మా వారికే తీసి పెట్టాము గిన్నెలో. ఇప్పుడు మేమైతే తినేస్తున్నాం అనమాట అండి. దీనిలోకి చారువ అంత టేస్టీగా లేదు, గోంగూర మాత్రం చాలా బాగుంది. కానీ మెత్తగా నలిపేశారంతే. ఇంత మెత్తగా కాకుండా కాస్త మెత్తగా కాకుండా బాగా కొంచెం పొడిగా ఉంటే బాగుండేది అనిపించింది. కాటికలాగా రుబ్బేశారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది గోంగూరది. ఇప్పుడు నేను మొత్తం ఉడకబెట్టేసి బెల్లం వేసి ఉంచేసాను అనమాట. వెంటనే వేసేస్తే చిక్కబడిపోయిద్దని సేమ్యాలు ఉడికిపోయిన తర్వాత వేడి చల్లార్చిన తర్వాత మాత్రమే పాలు కలుపుతాను.
బెల్లం అన్నీ వేసి మంచిగా ఉడకపెట్టేశాను. ఇప్పుడు చూడండి పాలైతే కలిపేస్తాను. ఇంకా మా పిల్లలు ఎప్పుడెప్పుడు తిందామనేసి ఎదురు చూస్తూ ఉన్నారు గిన్నెలు పట్టుకొని. వాళ్ళ కోసం ఇంకా వెంటనే భోంచేసిన తర్వాత ఇంక చిన్న గ్యాప్ కూడా లేకుండా ఇలా అయితే మేమైతే గిన్నెలు పట్టుకొని తినేస్తానికి రెడీ అయిపోయాం అనమాట. మొత్తం కలిపేసి కొంచెం పాలు అయితే ఉంచాను, ఎందుకంటే మా వారు అంత చిక్కబడిపోతే తినరు, అందుకని కొంచెం పాలు పాలుగానే ఉంచాను అనమాట ఆయనకి. తీస్తాను చూడండి గిన్నెలో, ఫస్ట్ పాలు పాలుగా తీసి గిన్నెలో సేమియా మా వారి కోసమే. మేము ఎట్లా ఉన్నా తినేస్తాము, ఆయనకి అన్ని పద్ధతిగా పాటించాలి, ఎలా పడితే అలా తినరనమాట. టేస్ట్ కోసం కాస్త ఉప్పు కూడా వేస్తున్నాను. కొంచెం కరిగిన తర్వాత గిన్నెలో వేసి తినేసేది అంతే. అన్నట్టు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. మన వాళ్ళు ఆల్రెడీ చూస్తున్న వాళ్ళకి అందరికీ thank you so much అండి. కొంచెం కాకపోయినా కొంచెం ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా ముందుకెళ్తాం అనమాట. అంతా మీ చేతిలోనే ఉంది, మరి ఏం చేస్తారో చూడాలి. చూడండి ఈ ఫస్ట్ తీసిన గిన్నె మాకేను, సారీ మా వారికేను. ఇప్పుడు వేసేది మాకనమాట. ముందేమో పాలు పాలుగా, ఇప్పుడేమో పాలు తక్కువగా ఉంది. మేము ఎలాగైనా తినేస్తాం, మా వారికి మాత్రం స్పెషల్ అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.